శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇదే ఆఖరి అవకాశం బిడ్డ. నువ్వు ప్రేమించిన నీ బంధం నీ దగ్గర అవ్వడానికి ఒక మార్గాన్ని చూపిస్తున్నాను. జాగ్రత్తగా ఆ బంధాన్ని నిలుపుకో తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎవరైనా ఏ కారణంగా అయినా సరే వారు నిన్ను వదిలేస్తే నువ్విలా బాధపడుతూ భయపడుతూ అలాగే అక్కడే ఉండిపోకూడదు బిడ్డ. నువ్వెప్పుడు కూడా బాధతో ఉండకూడదు. దా వాళ్ళకి నువ్వు గుర్తొచ్చినప్పుడల్లా సరే ఇంత మంచి వ్యక్తినా నిన్ను విడిచిపెట్టిందని అనుకునేలా నీ ఎదుటివారి అనుకునే విధంగా నువ్వు బ్రతకాలి. నువ్వు ఎలా బ్రతకాలనేది ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా ఆలోచించి నీ జీవితానికి సంబంధించిన నిర్ణయాన్ని నువ్వే తీసుకో తల్లి. బిడ్డా, ప్రతిసారి నీ వద్ద మాట మారుస్తూ మార్చి మార్చి మాట్లాడేటటువంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలమ్మా. అసలు నువ్వు ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు చెప్పు బిడ్డా. ఎందుకంటే ఇప్పుడు నువ్వు వాళ్ళ దృష్టిలో ఎక్కువ స్థానంలో ఉన్నావు కాబట్టి. కొంచెం వారు నిన్ను ఎక్కువగా ప్రోత్సహించే విధంగా, కొంచెం భయపెట్టే విధంగా, అంటే తీయని మాటలు చెప్తూ ఉంటారు బిడ్డ నీకు. వాటిని నువ్వు నమ్మి మోసపోవడం నీ తప్పే అవుతుంది కదమ్మా. వారు ఎలాంటి వారని నువ్వే తెలుసుకోవాలి. అలాంటి జ్ఞానాన్ని ఆ భగవంతుడు నీకు ప్రసాదించాడు కదా. ఎదుటి వ్యక్తులు నీ గురించి నీ నుంచి ఏమి ఆశించినా సరే నీ దగ్గరికి వస్తున్నారని వారి మాటలు, వారి ప్రవర్తనలో స్పష్టంగా నీకు కనిపిస్తుంది బిడ్డ. కాబట్టి అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండు. ఈ నటన ఉంటుంది చూడు బిడ్డ, ఈ నటన ముందు నిజాయితీ ఎప్పుడు కూడా ఓడిపోతూనే ఉంటుంది. కానీ నటనకు ఏదో ఒక రోజు నిజాయితీ సమాధానం చెప్తుంది బిడ్డ.
వారికి నీ గురించి, నీ ప్రేమ గురించి తప్పకుండా అర్థమయ్యేలా చేస్తుంది. ఎవరు ఎన్ని వేషాలు వేసినా, ఎవరు ఎంత అందమైన వేషం కట్టినా కాలం వారి నిజస్వరూపాన్ని, వాళ్ళ గుణగణాల్ని ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక విధంగా బయటపడేలా చేస్తుంది. కాబట్టి జరిగిపోయిన దాని గురించి అదే పనిగా తలుచుకుంటూ అక్కడే ఆగిపోకు బిడ్డా. దిగులు పడాల్సిన అవసరం కూడా లేదు. నీకు సహాయం ఎవరూ చేయడం లేదని, నీకు సహాయంగా ఎవరూ నిలబడ్డం లేదని ఎప్పుడు కూడా నువ్వు అనుకోవద్దు. దూరమైన ఒక వ్యక్తి ఖచ్చితంగా నువ్వు కలుస్తావు. కానీ వారిలో ఉండే సుగుణాలన్నీ కూడా నీకు అర్థమవుతాయి బిడ్డ. వారిలో ఉన్న విషపు మాటలు, వారు నీకు చేస్తున్నటువంటి ద్రోహం, వీటన్నిటిని కూడా వారు పూర్తిగా మర్చిపోయి వారు ఒక మంచి మార్పు వారిలో రాబోతుంది. అవన్నీ కూడా అతి త్వరలోనే మీ మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం మళ్ళీ చిగురించబోతుంది. మళ్ళీ కూడా మీరు పూర్తిగా నీకు తలపెట్టిన ద్రోహం కానీ, వారు మిమ్మల్ని అన్నటువంటి మాటల గురించి కానీ మరలా మరలా మీ బంధంలో ఎప్పుడు కూడా తలెత్తే విధంగా మీరు మాట్లాడుకోవద్దు. అలాంటి పరిస్థితులు మీకు మీరుగా ఏర్పరచుకోవద్దు బిడ్డ. ఎందుకంటే ఒకరిని కోల్పోయిన తర్వాత ఎన్ని రోజులు ఎంత బాధపడ్డావో, ఆ బాధకు ఎంతమందితో ఆ బాధని వ్యక్తం చేశావో, నీ వల్ల ఎంత బాధపడ్డారో ఒక్కసారి ఆలోచించుకో బిడ్డ. అలా నిన్ను చూస్తూ నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఎంత బాధపడ్డారో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. కాబట్టి మరలా వారిలో ఒక గొప్ప మార్పు మొదలైంది. మళ్ళీ మీ వద్దకు వారు వచ్చినప్పుడు నువ్వు ఎలాంటి చెడు మాటలు కూడా ఆడొద్దు. గతంలో జరిగిపోయినవన్నీ కూడా మళ్ళీ వాళ్ళని దెప్పి పొడవద్దు బిడ్డ. ఎప్పుడు కూడా వారిని అంటే ప్రేమతో స్వీకరించు. వారిలో పేద భావం లేకుండా జాగ్రత్తగా మలుచుకుంటూ మీ ఇద్దరి మధ్య ఎవరైతే కొన్న అవాంతరాలని, కొన్న అవమానాలను మీ వర్జన పెట్టారో, అంటే మీ ఇద్దరి మధ్య చిచ్చు పెట్టారో వారిని మాత్రం దూరంగా పెట్టు. నువ్వు కూడా వారితో దూరంగా ఉండు. ఎట్టి పరిస్థితులు కూడా మీ ఇద్దరి మధ్యన ఇంకొక వ్యక్తి ప్రమేయం లేకుండా చూసుకో బిడ్డ. గత కొంతకాలంగా ఏమి చేసినా కలిసి రావడం లేదు బాబా. ఇంట్లో మనశ్శాంతి లేదు తండ్రి. అసలు నాకు ప్రశాంతతే లేదు. ఇంకా ఈ కలహాలేంటి బాబా అని బాధపడుతున్నావు కదమ్మా. నీకు ఇష్టమైనటువంటి ఈ బాబాని మనస్ఫూర్తిగా తలుచుకో. నీకంతా మంచి జరుగుతుంది బిడ్డ. నీవు గడిచిపోయిన రోజులన్నీ కూడా మళ్ళా మళ్ళా గుర్తు చేసుకోవద్దు. ఎందుకంటే అవి మళ్ళా తిరిగి రావు కాబట్టి. రాబోయే కాలాన్ని అందంగా కనిపించేలా నీకు నువ్వు సృష్టించుకో తల్లి. నీకు నచ్చిన విధంగా నువ్వు ఊహించుకోవడమే కాదు, నీకు ఉన్నదానికి అనుగుణంగా మలుచుకోవడం కూడా ఒక మంచి ద పాత్ర నువ్వు పోషించాలి తల్లి. గడిచిపోయిన కాలం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే అనుభవిస్తూ ఉన్నాం కాబట్టి. నిన్ను ఒకరు అంతగా ఎక్కువగా ఇష్టపడుతున్నారంటే అది కేవలం నీ గొప్పతనం అనుకోవద్దు బిడ్డ.
వాళ్ళ స్వార్థం లేనటువంటి ప్రేమను నీ మీద చూపిస్తున్నారని అది కాపాడుకోకుండా వారిని దూరం చేసుకుంటున్నావు. అంటే అది నీ చేతకానితనమని నేను అనడం లేదు, కానీ కేవలం మీ ఇద్దరి మధ్య ఏర్పడిన కొన్ని అనుమానం అనేటటువంటి ఒక పెనుభూతం వల్ల మీ ఇద్దరి మధ్య లేనిపోని మాటలు కొట్లాట్లు జరిగి మీరు ఇంత సంతోషంగా ఉన్న మీ రోజులు కూడా మీ బంధాలు కూడా దూరం చేసుకుని మిమ్మల్ని ఇలా వి వింత జీవుల్లాగా మార్చి దేనికి పనికి రాకుండా అందరిలో కూడా అవమానపరిచే విధంగా మీకు మీరే మీ మనసును కష్టపెట్టే విధంగా కాలం చేసింది. కానీ కాలంతో పాటు మీరు కూడా కాలానికి సహకరించే విధంగా వ్యవహరించారు. ఇకనైనా సరే ఎటువంటి అనుమానాలు అలాగే బయట వ్యక్తులు చెప్పే విధంగా ఎప్పుడు కూడా ప్రవర్తించొద్దు. ఎందుకంటే ఎదుటి వ్యక్తి ఎలాంటి వారనేది నీకంటే ఎవరికి బాగా తెలుసు. కాబట్టి వారి గురించి ఎదుటి వ్యక్తి ఎవరైనా ఏదైనా చెప్తే వారు నిజం చెప్తున్నారా, లేదంటే వారి అవసరం కోసం చెప్తున్నారా, వారి సంతోషం కోసం చెప్తున్నారా, లేదంటే మీ ఇద్దరిని విడదీయడానికి చెప్తున్నారా అనేది నీకు నువ్వుకే జాగ్రత్తగా ఆలోచించుకోవాలి బిడ్డా. ఆ భగవంతుడు ఈ జన్మలో ప్రసాదించిన బంధాలు కానీ, ఆప్యాయతలు కానీ, ప్రేమను కానీ ఏ ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా రుణం ఉంటేనే ఎవరితో అయినా సరే ఈ జన్మలో స్నేహం కానీ బంధవ్యం కానీ కలుస్తుంది. మనకి ఎవరైనా ఎదురుపడినా లేదంటే మాట కలిపినా కూడా అదే రుణానుబంధమే తల్లి. రుణాలు లేకుండా ఎవరిని కూడా మనం కళ్ళతో కూడా చూడలేము. రుణం తీరిపోతే ఏ బంధమైనా సరే ఒక్క క్షణం కూడా మన వద్ద నిలుస్తుందా? నిలవదు కదా బిడ్డా. మరా రుణాలు బంధం విలువ తెలుసుకుని జాగ్రత్తగా మసులుకో బిడ్డా. నీకొక మంచి బంధాన్ని ఇచ్చినప్పుడు ఎదుటివారు ఏదో చెప్పినంత మాత్రాన నీకు నువ్వుగా దూరం చేసుకోవద్దు. ఆ బంధాన్ని మళ్ళీ వదిలేసి నువ్వు బాధపడవద్దు బిడ్డా. ఇకనైనా సరే నిన్ను ప్రాణంగా ప్రేమించిన బంధాన్ని మీ మధ్య ఎటువంటి పొరపాట్లు జరిగాయో తెలుసుకుని మళ్ళీ నీపైన ప్రేమతో ఇష్టంతో ప్రాణంగా మళ్ళీ నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు బిడ్డా. అలా వెతుక్కుంటూ వస్తున్నప్పుడు నీ మాటలతో, అంటే నీ మంచి మాటలతో వారిని మరింత దగ్గర చేసుకుని నీ బంధాన్ని ఇక నుంచైనా సరే జాగ్రత్తగా కాపాడుకొని ఇక నుంచి ఇద్దరు కూడా సంతోషంగా ఉండాలి. నా ఆశీర్వాదం ఎప్పుడు కూడా మీపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది బిడ్డ అని బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.